రాష్ట్రంలో మరో నూట అరవై ఐదు మంది ఉపాధ్యాయులకు స్పౌజ్ బదిలీలు. సో ఇప్పుడే రావడం అయితే జరిగింది అప్డేటు. రాష్ట్రంలో భార్యాభర్తల స్పౌజ్ కేటగిరీ కింద మరో నూట అరవై ఐదు మంది టీచర్లను బదిలీ చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు అయితే జారీ చేసింది. జీవో మూడు వందల పదిహేడు ద్వారా నష్టపోయిన వారికి న్యాయం చేసేందుకు ప్రభుత్వం గత జనవరిలో ఎనిమిది వందల ముప్పై నాలుగు మంది ఉపాధ్యాయులను కోరుకున్న జిల్లాలకు బదిలీ చేసి భార్యాభర్తలను ఒకే జిల్లాలకు కేటాయించింది. అయితే కొన్ని తప్పిదాలు, సాంకేతిక కారణాల వల్ల మరికొందరు బదిలీ కాకుండా మిగిలిపోయారు. ఈ విషయాన్ని పరిశీలించిన ప్రభుత్వం తాజాగా నూట అరవై ఐదు మంది బదిలీలకు అనుమతినిస్తూ జీవో జారీ చేసింది. బదిలీల జాబితాను పాఠశాల విద్యాశాఖ అధికారులు డిఈఓలకు కూడా పంపించారు. ఈ నెల ఇరవై రెండున వారు రిలీవ్ అయ్యి ఈ విద్యా సంవత్సరం చివరి పనిదినమైన ఇరవై మూడున తమకు కేటాయించిన జిల్లాలోని పాఠశాలలో చేరతారనమాట. సో ఈ విధంగా మూడు వందల పదిహేడు జీవోకి సంబంధించి లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో, బాధితులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఫైనల్గా గుడ్ న్యూస్ అయితే చెప్పడం అయితే జరిగిందనమాట.